నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ తమ పైన ఉన్న ట్రాఫిక్ జరిమానాలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించడానికి ఆదివారం నుంచి వచ్చే గురువారం వరకు మనం చూసుకుంటే ఆల్ ఖైరాన్ మాల్ మరియు అవెన్యూస్ మాల్లో అయితే కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు ప్రత్యేకంగా ఒక స్టాల్ను ఓపెన్ చేసి అక్కడ జరిమానాలు చెల్లించేందుకు కువైట్లోని ప్రజలకైతే అవకాశం కల్పించింది. అలాగే నలభై ఎనిమిది గంటల్లో ఆదివారం మరియు సోమవారం రోజులలో మనం చూసుకుంటే ఆల్ ఖైరాన్ మాల్ ఎగ్జిబిషన్లో కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ట్రాఫిక్ జరిమానాలకు సంబంధించి ఐదు వేల ఏడు వందల అరవై అడ్మినిస్ట్రేషన్ లాక్లను తొలగించినట్లు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్లోని ఉల్లంఘనల దర్యాప్తు విభాగం డైరెక్టర్ బ్రిగేడియర్ ఫహాద్ షబీబ్ గారు తెలిపారు. ఈ నలభై ఎనిమిది గంటల సమయంలో ఆ యొక్క కేంద్రంలో యాభై వాహనాలు మరియు ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలను కూడా విడుదల చేశామని చెప్పి ఆల్ ఖైరాన్ మాల్ మరియు అవెన్యూస్ మాల్లలో ఉన్న ఎగ్జిబిషన్ సెంటర్లను సందర్శించడం ద్వారా ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించిన ట్రాఫిక్ జరిమానాలు చెల్లించి మీ పైన ఉన్న ప్రయాణ నిషేధం కానీ జరిమానాలు చెల్లించవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ప్రత్యేక అవసరాలు ఉన్న వ్యక్తుల కోసం స్థలాలలో పార్కింగ్ ఉల్లంఘనలు ఎవరూ చేయొద్దని చెప్పేసి, ఎవరైనా వికలాంగులకు సంబంధించిన పార్కింగ్లు ఏవైనా ఉంటే అక్కడ పార్కింగ్లు చేయవద్దు. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వస్తుంది కాబట్టి భారీ జరిమానాలు పడే అవకాశం ఉంది. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ తమకు సహకరించాలని చెప్పేసి కేవలం రెండు రోజుల్లోనే ఐదు వేల ఏడు వందల అరవై మంది తమ పైన ఉన్న ట్రాఫిక్ జరిమానాలు చెల్లించి కొంతమంది ప్రయాణ నిషేధం తొలగించుకుంటే కొంతమంది వాళ్లకు సంబంధించిన వాహనాలను విడిపించుకుని తీసుకుని వెళ్లారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. గురువారం వరకు ఈ యొక్క రెండు మాలల్లో మనం చూసుకుంటే ఎగ్జిబిషన్ సెంటర్ నిర్వహిస్తామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.